Hello friends, welcome to my channel S S K recovery. మీ దగ్గర డబ్బులుంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello hello చెప్పండి, ఎవరు?
Hello sir sir good afternoon
Good afternoon అండి, ఎవరు?
sir. నేను ఎస్బీఐ బ్యాంక్లో నుంచి కాల్ చేస్తున్నాను.
ఎస్బీఐ బ్యాంక్ నుంచా? చెప్పండి.
క్రెడిట్ కార్డ్ ఉంది కదా,
అవును, అంటే మీరు కాల్ ఎవరికి చేసింది చెప్పలేదే.
దానికి ఏం సార్? ఏం సార్?
కాల్ ఎవరికి చేసిర్రు మీరు? కస్టమర్ పేరు చెప్పలేదు మీరు.
కస్టమర్ పేరు ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు నేనా కాదా నేను కన్ఫర్మ్ చేసుకోవాలి కదా నేను దాన్ని.
అదే అదే ఒక్క నిమిషం ఉండండి. నేను లో వేరే అకౌంట్కి వెళ్ళి అట్టే ఉండండి. హలో,
చెప్పండి.
ఈశ్వరరావు గారా మాట్లాడేది?
అవును, ఈశ్వరే మాట్లాడుతున్నా నేను.
మీకు క్రెడిట్ కార్డ్ ఉంది కదా, క్రెడిట్ కార్డ్ తీసుకున్నారు కదా సార్,
అవును,
దానికి మన బిల్ అనేది పే చేయలేదు సార్.
నేను ఆల్ ఆల్రెడీ చెప్పాను, నేను ఈ మంత్ ఎండింగ్ లోపు కట్టేస్తా అని.
అది మీరు పొద్దున కాల్స్ వాళ్ళకి చెప్పినా వేస్ట్ సార్, వాళ్ళు అది అప్డేట్ చేయరు. నేను ఈ సైకిల్ చూసేది, అర్థమైందా?
మీరా? నాకు నాకు అర్థం కాలే అర్థం కాలే అర్థం చేపి అర్థం ఇప్పుడు నువ్వు అర్థం చేపి నాకు.
నా ఒక్కొ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కరు సైకిల్ వేస్తారు సార్.
మీ దగ్గర ఫీడ్బ్యాక్ మీ మీ దగ్గర ఫీడ్బ్యాక్ ఉంటుందా?
హైదరాబాద్ వాళ్ళు ఆహా, అది అప్డేట్ చేయలే, అప్డేట్ చేసాం అప్డేట్ చే
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అప్డేట్ కా అప్డేట్ కానప్పుడు మీరు కాల్ ఎందుకు చేస్తారు నాకు అర్థం కాదు మీ టెలికాలర్స్.
సార్ టెలికాలర్స్ మీరు ఇప్పుడు అంత మట్టుము ఒక మూడు నెలలు పెండింగ్ పెట్టకుండా మాట్లా వాళ్ళు ఎంత మట్టు మరి మాట్లాడాల. మీరు మూడు నెలలు పెండింగ్ పెడితే అది ఆటోమేటిక్ కనెక్ట్ అవ్వద్దు సార్ కాళ్ళు.
సరే సరే.
పొద్దున పద పది గంటలు తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పదకొండున్నర దాకా కనెక్ట్ అవ్వద్దు ఆటోమేటిక్గా.
అవునా
రీఫ్రెష్ నాన్ స్టాప్ పోతూనే ఉంటుంది. అప్పుడు అటు మీరు వాళ్ళు లిఫ్ట్ చేస్తే ఎన్నో మందులు ఉంటారు, వాళ్ళు లిఫ్ట్ చేస్తే వాళ్ళకి చెప్పుంటారు మీరు, ఆటోమేటిక్ కనెక్ట్ అవుతుంది.
అవునా?
పదకొండు పదకొండున్నర నుంచి దాని తర్వాత మాన్యువల్ చేసేది.
ఓకే ఓకే ఓకే. అయితే మీ పేరు?
David sir.
David. Okay, card number చెప్పలేదే నాకు.
Double nine six zero zero six double nine zero six
అచ్చా, డబల్ నైన్ జీరో సిక్స్. మన అవుట్ స్టాండింగ్ ఎంత ఉందండి?
outstanding one lakh thirty thousand.
One lakh thirty థౌసండా? సరే, మనము దీన్ని మనం సెటిల్ చేపిద్దాం.
Yeah sir,
చెప్పండి, మన సెటిల్మెంట్ అయిపోతుందా?
సెటిల్మెంట్ అంటే మీకు ఓకేనా? పర్మనెంట్ కార్డు బ్లాక్ అయిపోద్ది.
పర్మనెంట్ కాదు, నాకు కార్డే వస్తుంది వద్దు. అది కార్డు కూడా నేను తీసి చెత్తకుండీలో పడేసిన నేను ఎప్పుడో.
సరే సార్, అప్పుడు ఓకేనా సెటిల్మెంట్ మీకు?
నేను అందుకే కదా సెటిల్మెంట్ అడుగుతున్నా మీకు.
ఒక్క నిమిషం, సెటిల్మెంట్ హైలో హైలో ఉంది సార్, సెటిల్మెంట్ అవైలబుల్గా ఉంది.
చెప్పండి.
ఒక్క నిమిషం, సెటిల్మెంటే కదా సార్ మీకు?
అవును, సెటిల్మెంటే అడుగుతున్నా నేను, సెటిల్మెంటే.
ఓకే సార్, ఓకే సార్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. అలాగే ఎంత వస్తుంది చెప్తున్నా. సెటిల్ నిమిషం ఉండండి సార్ లైన్లో. అలాగే
High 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 zero nine ten two minus one two nine zero one three nine two two.
Sir
ఉమ్,
డెబ్బై ఒక లక్ష ముప్పై వేలు ఉంది కదా, దానికి డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఒక రూపాయి వస్తుంది.
ఉమ్. తగ్గుతుంది ఏమన్నా? త- ఏమన్నా తగ్గుతుందా?
సార్ ఎంతో తగ్గుతుంది సార్. ఒక లక్ష ముప్పై నుంచి మీరు డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు కట్ట.
అవునా? సరే, మీరు ఒక్కసారి నాకు నాలుగు గంటలకు ఫోన్ చేస్తారా? ఆహా, మూడున్నర అయితే నాలుగు నాలుగున్నరకు ఒకసారి ఫోన్ చేస్తారా? గంట తర్వాత కాల్ చేస్తారా?
నాలుగున్నర ఫోన్ చేశానా
ఆ, నాలుగున్నరకు చేయండి ఫోను, సరేనా?
సార్? మీరైతే ఎంత కట్టగలరు చెప్తారా ఒకసారి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా?
నాలుగున్నరకు ఫోన్ చేయండి, నాలుగున్నరకు.
నేను అడుగుతున్నా ఎంత కట్టగలరు చెప్తే నేను మళ్ళీ కాల్ చేశాను అందుకు.
ఏంది నాకు అర్థం కాలే.
మీరు ఎంత కట్టగలరు సెటిల్మెంట్ అయితే?
నేను ఎందుకు మీకు ఈ అమౌంట్ చెప్పానంటే, మీరు డెబ్బై వేలు అన్నారు కదా, నా దగ్గర ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఉంది, నగదు ఉంది నా దగ్గర అకౌంట్లో ఉంది, ఓకేనా?
ఓకే
ఈ మిగతా నాకు కొంచెం యాభై వేలు నేను చూస్తాను, ఎవరి దగ్గర అడుగుతాను.
ఓకే.
ఒకవేళ మనకు వచ్చేసింది అనుకోండి, సెటిల్మెంట్ చేయించేద్దాం.
ఇలా అట్లా కాదు, దానికి కావాలి నేను టూ టైమ్స్ ఇస్తాను, వన్ మంత్ టైం ఇస్తాను మళ్ళీ నేను.
వద్దు వద్దు, నేను ఒక్కసారికే ఖతం చేద్దాం అనుకుంటున్నాను.
నేను ఏమంటున్నానంటే ఓకే ఓకే, నేనేమో నేనేమంటున్నానంటే ఇప్పుడు మీకు వచ్చేది నేను చెప్పాను కదా ఇందాక కొంచెం సార్, లక్ష ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై ఇంటూ నలభై ఐదు లక్ష ముప్పై తొమ్మిది.
ఊరికే నేను మిమ్మల్ని ఫోన్ చేసుడు, మీరు నన్ను ఫోన్ చేసుడు, అది ఎందుకు?
మీకు కావాలి నేను సింగిల్ షాట్ అయితే కనుక ఇంకా నేను చేసేయగలను సార్. అందుకు మీరు ఏ
సింగిల్ షాట్ ఎంత ఎంత ఇస్తారు?
సింగిల్ షాట్కి అయితే మీకు వచ్చేసి డెబ్బై ఒక వెయ్యి వస్తుందండి.
ఓకే,
అదే మీకు నార్మల్గా డబల్ షాట్కి అంటే కనుక ఇందాక చెప్పాను కదా, ఆ అమౌంట్కి అయితే కనుక మీకు డెబ్బై తొమ్మిది వేలు, అంటే ఎనభై ఎనభై వేలు అది వస్తుంది, ఇది అయితే డెబ్బై వేలు వస్తుంది.
అవునా?
పదివేలు తగ్గుతుంది దానికి దీనికి.
అవునా? సరే, మీరైతే నాకు ఒకసారి నాలుగున్నరకు ఫోన్ చేయండి, ఫోర్ థర్టీకి ఫోన్ చేయండి, మాట్లాడదాం, సరేనా?
కన్ఫామ్గా చేయమ ఓకే, కన్ఫామ్గా చేయమంటారా?
అరే చెయ్యండి, నేను చెయ్య అందుకే కదా చెప్పేది. లేకుంటే సరే నేను చూస్తాను అని మీకు రేపైనా ఎల్లుండైనా ఫోన్ చేయమంటుండే నేను నేను చెప్పాలనుకుంటే.
ఓకేనండి, ఓకేనండి, ఫోర్ థర్టీకి చేస్తాను సార్.
ఫోర్ థర్టీకి ఫోన్ చేయండి నాకు, సరేనా?
ఓకేనండి.
సరే.
Thank you sir.
Hello
Hello
sir, ನಮಸ್ತೆ ಸರ್, ಇದು ಕ್ರೆಡಿಟ್ ಬಿಯಿಂದ ಮಾತಾಡ್ತಿದ್ದೀವಿ sir.
madam, Telugu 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 please.
One minute.
చెప్పండి సార్.
చెప్పండి సార్.
అదే సార్, మీది లోన్ పెండింగ్లో ఉంది కదా సార్, క్రెడిట్ బిల్ లోన్.
అవును, క్రెడిట్ బిల్ లోన్ పెండింగ్ ఉంది. ఎంత ఉందండి? Hello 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 credit B sir, చెప్పండి, ఎక్కడ ఎక్కడున్నారు మీరు?
వినిపిస్తుందా sir? Six thousand two hundred six thousand two hundred and sixteen rupees ఉంది sir, without charges. Two hundred and seventy eight rupees remove చేస్తున్నారు.
Okay sir, ఇది సార్ సార్ అది మీరు కస్టమర్ పేరు చెప్పండి.
అప్లికేషన్ ఇప్పుడు ఓపెన్ చేయండి సార్. కస్టమర్ పేరు ఈశ్వరరావు యమన్న.
ఓకే, దీన్ని నేను సెటిల్మెంట్ చేపిస్తాను, చెప్పండి, ఆఫర్ చెప్పండి, చేపిచ్చేస్తా.
సెటిల్మెంట్ ఇప్పుడు ఆఫర్ లేదు సార్, లేదు సార్, ఇప్పుడు ఆఫర్ లేదు సార్.
లేదు, బకెట్స్లో ఉందా? బకెట్స్లో ఉందా?
కాదు కాదు సార్, నైన్ మంత్స్ ఈఎంఐలో ఇప్పుడు త్రీ మంత్స్. హలో, లాస్ట్ రెండు ఈఎంఐ ఉంది కదా సార్, అది పే చేస్తే మీకు సెటిల్మెంట్ ఆఫర్ దొరుకుతుంది సార్. ఇప్పుడు
సరే అయితే నేను చేసేస్తాను.
ఇప్పుడు ఒకటి ఈఎంఐ ఉంది కదా సార్, అది ఇప్పుడు పే
నేను ఒక టూ డేస్లో చేసేస్తాను, టూ డేస్.
టూ డేస్ కాదు సార్, ఆల్రెడీ ఎంత థర్టీన్ డేస్ డిలే అయింది సార్, అందుకే చెప్తున్నాను.
దాంట్లో ఒక టూ డేస్ యాడ్ చేయండి, ఎందుకంటే నాకు ఫండ్ లేదు, ఫండ్ వస్తుంది, ఫండ్ వచ్చినాక టూ డేస్లో చేసేస్తాను, సరేనా?
టూ డేస్ కాదు సార్, ఈవినింగ్ ఈవినింగ్లో ట్రై చేసి ఏముందో క్లియర్ చేయండి సార్.
అంటే మీరైతే కాల్ చేయండి ఈవినింగు, నా నాకు తెలిసి నాది టూ డేస్ పడుతుంది. మీరైతే ట్రై చేయండి కాల్ చేసి. ఎంత ఉంది అమౌంట్? అమౌంట్ ఎంత ఉంది?
లేదు sir, last six thousand two hundred and sixteen ఉంది సార్, చార్జెస్ రిమూవ్ చేస్తున్నాను ఆల్రెడీ.
సరే సరే సరే, మీరైతే ఒకసారి నాకు అప్లికేషను నేను ఓపెన్ చేస్తాను, సరేనా?
అప్లికేషన్ ఓకే,
ఓకే, నేను చేస్తాను, ఓపెన్ చేస్తాను. మీరు ఒక పని చేయండి, నాకు ఈవినింగ్
టైమింగ్స్ చెప్పండి సార్. Six o'clock six o'clock
timing మీరు మీరు six o'clock six o'clock చేయండి, సెవెన్ ఓ క్లాక్ చేయండి, ఎప్పుడైనా చేయండి, మీ ఇష్టం.
అడ్జస్ట్ చేసి ఏముందో క్లియర్ చేయండి సార్.
సరే సరే సరే,
Okay sir, thank you.
okay okay.
Hello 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 hello
Hello, good evening sir, Ram से चंचल बात कर रही हूँ, आवाज़ आ रही है?
आ रही है?
जी, किरण जी बात कर रहे हैं?
हाँ जी, बताइए।
किरण जी से बात हो सकती है सर?
मैं ही बात कर रहा हूँ किरण।
अच्छा, मैं माफ़ी चाहूँगी। कॉल रिकॉर्ड हो रही ट्रेनिंग और क्वालिटी पर्पज़ के लिए। लोन चल रहा है सर आपका रामफिन कॉप में।
आपका भी कॉल रिकॉर्ड हो रहा है मैडम।
क्या इशू है सर? हाँ, ठीक है।
बताइए
तो क्या इशू हुआ आपका सर, पेमेंट नहीं हुआ?
मैडम। मैं इसको दो महीने बाद करूँगा मैडम पेमेंट।
सर ऑलरेडी आपका एक साल हो चुका है, एक साल से ज़्यादा हो चुका है, और दो महीने क्यों?
और दो महीने इसके लिए कि मेरे को जब तक मेरा पेंशन आ जाएगा।
बोलिए। पेंशन आ जाएगा।
हाँ जी,
तो मतलब अभी तक जैसे आपके जो पास्ट एक साल था सर, मतलब आपने ऐसा नहीं है अमाउंट जमा किया है, जो आपका ये रेस्ट अमाउंट है।
हाँ जी। ना ना मैडम, मेरे को एक्चुअली सुनो तो ना मैडम, एक्चुअली प्रॉब्लम क्या हुआ मालूम है?
बोलिए।
एक्चुअली मेरे को घूमने का और पीने का घूमने का और पीने का बहुत आदत तो लग गई, मेरे को लत लग गई है।
जी बताइए। हाँ।
दोस्तों के साथ घूमना है, दारू पीना, खाना पीने का बहुत लत लग गई है।
जी जी।
तो पैसे टिक नहीं रहा है मेरे पास।
ओके। अच्छा,
हम्म
तो सर कोई इशू नहीं है, देखिए आपका पर्सनल मैटर है, बट अगर आप मतलब आपका इधर उधर आप लगा रहे हो अपना पैसा, तो आप जैसे ऑलरेडी आपने चौबीस हज़ार आठ सौ पचास रुपये जमा भी किया है सर, तो आपका जो रेस्ट अमाउंट है वो भी आप थोड़ा थोड़ा जमा करते रहिए, आपका क्योंकि नुकसान ही हो रहा है, डेली बेस का अमाउंट आपका ये बढ़ ही रहा है।
हम्म। <coughs> अच्छा, हाँ हाँ ना, इसलिए मैं आप इसलिए मैं आपको बताया था मैडम, दो महीने में मैं करा दूंगा इसको मैं, इसलिए मैं आपको बताया था। मुझे मालूम था कि दो महीने में मुझे पैसे आने वाला है।
सर अब ठीक है किरण जी, आप अभी तो बोल रहे हो दो महीने में आपका पैसा आने वाला है, उसमें कोई इशू नहीं है, हम मना नहीं कर रहे हैं, बट अभी मतलब कुछ टाइम पहले, कुछ मंथ पहले भी आपने यही सेम कमिटमेंट दिया था। मैं चेक कर पा रही हूँ, मैं बता देती हूँ डेट एक बार आपको, जो मेरे पास शो हो रही है कि आप इस तारीख में पेमेंट कर देंगे, तब भी नहीं हुआ आपका पेमेंट। ये तीस नवंबर में आप जमा कर रहे थे अब अपना अमाउंट, तो ये सर क्यों नहीं जमा किया आपने?
एक्चुअली <clears throat> एक्चुअली जिस जिस दिन मैं आपको मैं कमिटमेंट दिया था ना, उस टाइम मैं बेहोश था मैडम, मैं होश में नहीं था, मैं टुन्नू था थोड़ा मैं।
हाँ। हाँ।
उस टाइम उस टाइम आप लोग कॉल उस टाइम आप लोग कॉल करते हो, मैं क्या बोल दिया मेरे को याद ही नहीं रहा।
अच्छा, मतलब ओके। तो सर देखिए, कॉल तो आपके पास ऐसी नहीं है एक सिंगल कॉल आई हो, मतलब काफ़ी कॉल्स आती है दिन भर में, काफ़ी कॉल्स आती है ऑलरेडी, आज भी आई होंगी, पता नहीं किस किस से, फील्ड से, रिकवरी से, कलेक्शन से, सबसे आपकी बात भी हुई होगी, बट आपका एक साल।
नहीं मैडम, देखो आप बहुत अच्छी तरह बात कर रहे हो, सुनो ना, आप बहुत प्रेम से बात कर रहे हो, लेकिन बाकी के लोग तो मेरे से बदतमीजी करे मैडम।
हम्म। हम्म। जी। जी।
मैं माफ़ी चाहूँगी सर, अलग अलग डिपार्टमेंट में जैसे जब आपका अधिक समय पर हो जाता है, रिकवरी में चलता है, तो आपका जो केस चलता है ना फील्ड में चलता है, रिकवरी में, राइट ऑफ में, तो वो अलग अलग डिपार्टमेंट के होते हैं, तो इस वजह से हो सकता है आपसे, मैं मना नहीं कर रही हूँ की होगी बदतमीजी, बिल्कुल की होगी, मैं माफ़ी चाहूँगी।
मैडम मैडम आपको मैं आपको मैं दो महीने में आपको दो महीने में पेमेंट किया तो चलेगा मैडम?
क्या सर?
दो महीने में आपको पेमेंट करे तो चलेगा आपको?
सर दो महीने में देखिए मुझे कोई वो नहीं है कि आप दो महीने में करें, तीन, ऑलरेडी एक साल हो चुका है। बट सर केस आपका यहाँ पे होल्ड तो रहेगा नहीं, आपका केस जो है ट्रांसफ़र हो जाता है। जैसे आप अब नहीं करोगे जमा, पार्ट पेमेंट भी नहीं करो, करोगे, मिनिमम भी नहीं करोगे, तो क्या होगा आपका ये आगे ट्रांसफ़र हो जाएगा केस। तो सर वो जब भी आपको बोले पेमेंट के लिए आप उनसे बात कर लीजिएगा, बट पॉसिबल नहीं है कि मैं आपको डेट दे पाऊँ मेरी साइड से।
मैडम देखो <clears throat> देखो मैडम <clears throat> मैं मैडम मैं आपको एक बात बता मैं आपको मैं एक बात बताऊँ आपको एक, एक बात बताऊँ मैडम, कोई भी मुझसे बदतमीजी करेगा तो मैं टाइम को बढ़ाऊंगा,
हाँ जी बताइए सर। जी जी बिल्कुल बिल्कुल सर,
पैसे नहीं दूंगा मैं। आप लोग बदतमीजी करो, मैं पैसे रोक दूंगा। मैं यही चाहता हूँ कि आप बहुत प्यार से, प्यार मोहब्बत से पैसे निकालें, जो भी है आपको दे दूंगा मैं, लेकिन बदतमीजी करके कुछ फायदा नहीं है।
बिल्कुल सर। हाँ बिल्कुल सर।
ना ना తీసుకో అది, ठीक है ना?
हाँ जी बिल्कुल, I agree sir. बदतमीजी से कोई बेनिफिट तो है नहीं, क्योंकि पैसा आपको जमा ही करना है, एक ना एक दिन तो करना ही है, वो तो कोई इशू नहीं है।
सही बात है।
बट देखिए हाँ, तो ऑलरेडी आपने जमा भी किया है, ऐसा नहीं है कि आपने नहीं जमा किया।
हम्म
बट आपको जो जैसे रेस्ट अमाउंट चल रहा है सर, उसको आप जमा करके इसको क्लोज करवा दीजिए, क्योंकि क्या हो रहा है सर डेली बेस पर आपका जो है इंक्रीज ही हो रहा है।
आराम से मैडम, देखो आप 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 निश्चिंत रहिए, दो महीने में मैं इसको क्लोज कर दूंगा, ना आपका कॉल आएगा ना मेरा मेरा कॉल आपको जाएगा।
हाँ ठीक है।
दो महीने में खत्म कर दूंगा इसको, ठीक है
तो सर ओके, मैं बट आपको तुरंत ही क्लियर बता देती हूँ आपको, मतलब मेरी साइड से तो टाइम नहीं दिया जाएगा, कभी आपके पास किसी और एजेंट की कॉल जाए आप बोलें कि चंचल से बात हुई है।
ना? मैडम मैडम सुनिए सुनिए सु, सुनिए, मैं आपको बोलूं, आप लोग रिलेशन से कहाँ कॉल करो, वो लोग पैसे मिल जाता है तो आप लोगों को कर लो, आप लोगों को कोई दिक्कत नहीं है।
हाँ हाँ
मेरे पास तो मेरे पास एक ऑप्शन है, पैसे रोकने का ऑप्शन है।
हाँ ओके।
आपको आपका आपको आप लगा आपको लग सुन सुनिए ना <clears throat> madam, सुनिए ना, आप रिलेशन में कॉल कीजिए या नहीं तो फिर कोर्ट को जाइए, जो मैं करना मैं वो करूंगा, समझिए आप?
तो आप रोकना क्यों चाहते हैं, मतलब इसी कारण से बदतमीजी से मतलब कॉल वगैरह आई? हाँ बोलिए। हाँ बोलिए बोलिए। हाँ बिल्कुल सर, आप आप बिल्कुल आपकी जो अथॉरिटी है सर, आप बिल्कुल एक्शन ले सकते हैं।
हाँ, उसमें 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 कोई फायदा नहीं है।
बिल्कुल बिल्कुल सर, आप बिल्कुल आप एक्शन ले सकते हैं जो आपकी अथॉरिटी है। बट मैं आपको यही सजेस्ट करूँगी आप वो भी लीजिए, बिल्कुल कीजिए सर।
हम्म
बट जो आपका वो तो आपका लोन है, लोन चलता है।
हाँ देखो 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 मैडम, सिर्फ सुनो तो सुनो तो सुनो तो आप लोग बदतमीजी से बात किया करके एक साल से पैसे रोका हूँ, और आप रिलेशन में रिलेशनशिप में उधर इधर कॉल करोगे तो मैं और एक साल रोकूंगा।
हाँ बोलिए। हाँ
मैं कम नहीं हूँ ना, मैं भी वैसी ही इंसान हूँ।
ठीक है, तो सर कोई इशू नहीं है, वो आपका पर्सनल आपका ओपो अपोन बोलिए।
ठीक है ना? आप आप एक तरफ से आ, एक आप एक तरफ से मुझे धमकी दे रहे हो।
एक मिनट सर, कॉल पे रहिए। किरण जी, एक मिनट कॉल पे रहिए।
हाँ हाँ हाँ।